అందరికీ నమస్కారం అండి. Welcome back to umass cute home. ఈ రోజు వీడియో ఏంటి అంటే మనకి మంగళవారం ఆ సుబ్రహ్మణ్య స్వామికి చాలా ప్రత్యేకమైన రోజు. అయితే మంగళవారం మనకి ఈ నెల ఇరవై ఎనిమిది ఐదు ఇరవై నాలుగు అంటే రేపు సాయంత్రం మనకి షష్ఠీ తిథితో కలిసి వచ్చింది. మంగళవారం షష్ఠీ తిథి చాలా అద్భుతమైన విశేషమైన రోజు. ఈ రోజున మనం ఈ చిన్న పూజా పరిహారాన్ని మనం పాటిస్తే గనక తప్పకుండా సొంత ఇంటి కల నెరవేరడమే కాకుండా మనం ఏ పని చేపట్టినా విజయం సాధిస్తాము. అలాగే అప్పుల బాధలు, రుణ విముక్తులు అనేది చేస్తుంది. అయితే ఈ పూజ ఏ విధంగా చేయాలనే విషయమే ఇప్పుడు వీడియోలో షేర్ చేయబోతున్నాను. అలాగే మన శ్రీ పంచమి పూజా నీడ్స్ లో అన్ని రకాల పూజా సామాగ్రి అందుబాటులో ఉందండి. మీలో ఎవరికైనా ఏమి కావాలన్నా స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేస్తే నేను రిప్లై అనేది ఇస్తాను. అన్ని పూజా సామాగ్రి మీకు లిస్ట్ ఏమేమి ఉన్నాయని చెప్పి డిస్క్రిప్షన్ లో లింక్ మీకు ఆ యొక్క లిస్ట్ పెడతాను. అలాగే మీరు వాట్సాప్ గ్రూప్ లో గనుక యాడ్ అయితే మీకు లేటెస్ట్ అప్డేట్స్ అనేవి వస్తాయి. అలాగే రేపు ఒక్కొక్క సరికొత్త ఫేస్ ప్యాక్ అనేది నేను ఇంట్రడ్యూస్ చేయబోతున్నాను. అలాగే ప్రోటీన్ పౌడర్ కూడా రెండు మూడు రోజుల్లో రెడీ అయిపోతుంది. అలాగే మన umass cute home ని ఎవరైతే చూస్తున్నారో మా మా పొదరిల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మీరు బెల్ ఐకాన్ని కనుక మీరు క్లిక్ చేస్తే నేను అప్లోడ్ చేసే వీడియోస్ నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. సరే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు నేను చెప్పే ఈ విషయం అంటే పూజకు ముందు కొన్ని విషయాలు అనేవి మీతో షేర్ చేసుకోవాలి. అయితే అవి ఎవరికైనా ఇంట్రెస్ట్ లేకపోతే సోది అనుకుంటే కనుక మీరు స్కిప్ చేసి పూజా విధానంకైతే మీరు వెళ్ళిపోవచ్చు. సరే, ఈ కలియుగంలో మనల్ని పట్టి పీడిస్తున్న సమస్యలన్నిటికీ ముగింపు పలకాలంటే మనం సుబ్రహ్మణ్య స్వామిని, కలియుగ ప్రత్యక్ష దైవమైన ఆ సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించడం వల్ల మన కోరికలన్నీ కూడా తీరుతాయి. మనం విజయం వైపు అడుగులు వేస్తాం. ఎప్పుడైతే విజయం వైపు అడుగులు వేస్తామో మనకి సంఘంలో పేరు ప్రతిష్టలు పెరగడమే కాకుండా సంపద కూడా మనకి పెరుగుతుంది. అయితే మనకి సంపద పెరగాలన్నా, పేరు ప్రతిష్టలు పెంపొందాలన్నా మనం సుబ్రహ్మణ్య స్వామిని మంగళ శుక్రవారాల్లో ఏ విధంగా పూజించాలి అనే విషయమే ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. అయితే మనకి మంగళవారం నేను ముందు చెప్పినట్టు ఇరవై ఎనిమిది ఐదు రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం సాయంత్రం ఈ పూజ చేస్తే మనకి మంచి ఫలితం ఉంటుంది. కుదరని వారు ఉదయం కూడా ఈ పూజను చేసుకోవచ్చు. అలాగే మంగళవారం సాయంత్రం మనకి రాహుకాల సమయంలో మనం ఈ పూజ చేస్తే ఇంకా మంచిదన్నమాట. అయితే సుబ్రహ్మణ్య స్వామిని పూజించడం వల్ల మనకి ఆ మనకి కొంచెం సంపద పెరుగుతూ ఉండడమే కాకుండా మనకున్న డబ్బు సమస్యలు కూడా తగ్గిపోతాయి. అయితే ఆ సుబ్రహ్మణ్య స్వామిని మనం ఎలా పూజించాలి అనే విషయం తెలుసుకుందాం. ఈ మంగళవారం చక్కగా, ఈ మంగళవారం అంటే మీరు మనకి మంగళవారం షష్ఠీ తిథితో కలిసి వచ్చింది కాబట్టి సాయంత్రం పూజ చేసుకోవచ్చు. లేదండి మాకు షష్ఠీ తిథి అవసరం లేకపోతే ఉదయం కూడా ఈ పూజ చేసుకోవచ్చు. అయితే ఎన్ని వారాలు చేయాలంటే ఆరు వారాలు. ఆరు వారాలు చేసే ఆపడవసరం లేదండి. ప్రతి మంగళవారం కూడా చేసుకున్నా మనకి మంచి ఫలితం క్రమక్రమంగా పెరుగుతూ వస్తూ ఉంటుంది. అయితే మనకి దీనికి కావాల్సింది ఒక రాగి ప్లేట్, అలాగే మనకి రాగి నాణాలు. ఈ రాగి నాణాలు ఆల్రెడీ మన పూజా సామాగ్రి ఆ దాంట్లో యాడ్ అయి ఉన్నాయండి. చాలా మంది ఇప్పటికే తీసుకున్నారు, మళ్ళీ మళ్ళీ స్టాక్ అనేది రీస్టాక్ చేస్తూ వస్తున్నాను. రాగి నాణెం ఎందుకు అంటే మనం ఆ లక్ష్మీ అమ్మవారికి అష్టోత్తరం చేస్తాం కదా మనం రూపాయి నాణాలతో, కానీ రాగి నాణాలతో చేస్తే ఇంకా మంచిదండి. ఎందుకంటే రాగి అనేది రా కోరుతుంది, ధనాన్ని ఆకర్షిస్తుంది అనమాట రాగి అనేది. అందుకనే పూర్వం రాగి అంటే చాలా ప్రత్యేకంగా చెప్పేవారు. అందుకని మనకి దీనికి కావాల్సింది ఒక రాగి నాణెం. ఇప్పటివరకు తీసుకున్నారు మన ఛానల్లో, మన పూజా సామాగ్రి నుంచి తీసుకున్న వారైతే అది పెట్టుకోండి, లేదు అనుకున్న వాళ్ళు వన్ రూపీ కాయిన్ పెట్టుకోండి. కానీ రాగి నాణెం ఉంటే చాలా మంచిది. అయితే దీని మీద ఎలాంటి గుర్తులు అవి లేకుండా ఇలా ప్లెయిన్ అయితే మంచిది. మీకు దొరికితే కనుక మీ దగ్గరలో పూజ షాప్ ఉంటే అది తెచ్చుకోండి. ఇక కావాల్సింది మనకి మనకి విభూది. సుబ్రహ్మణ్య స్వామికి ప్రత్యేకమైనది విభూది. అందులోని మనకి ఈ విభూది మనకి తమిళనాడు నుంచి వస్తుందండి. చాలా మంచి సువాసన వస్తుంది. ఆ పళని విభూది అంటారనమాట దీన్ని. ఆ చాలా బాగుంటుంది అనమాట. మనకు కావాల్సింది సుబ్రహ్మణ్య స్వామికి విభూది. అలాగే మనకి ఆ అష్టోత్తరం చదువుకోవడానికి మనకి బుక్. ఇప్పుడు మన ఛానల్లో కూడా చాలా మంది అష్టోత్తరం బుక్స్ ఆల్రెడీ ఫస్ట్ తెచ్చాను, అయిపోయాయి, మళ్ళీ రీస్టాక్ చేశానని చెప్పాను, అవి కూడా తీసుకుంటున్నారు. ఇందులో అయితే ఇవి ఎవరైతే తీసుకున్నారో వాళ్ళ దగ్గర, లేదంటే మీ బుక్లో ఏమైనా ఉంటే అవి కూడా సుబ్రహ్మణ్య అష్టోత్తరం, వల్లి దేవసేన అష్టోత్తరం కూడా మీరు ఈ యొక్క పూజలో మనం చదువుకోవాలి. అయితే ముందుగా ఒక రాగి ప్లేట్ తీసుకొని, లేదు మా దగ్గర రాగి ప్లేట్ లేదంటే ఇత్తడి ప్లేటు తీసుకొని దాని మీద ఈ విధంగా విభూది ఉంటుంది కదా, ఈ విభూతిని అనేది శుభ్రంగా పరవండి. పరిచిన తర్వాత మన చూపుడు వేలుతో షట్కోణం ముగ్గు, నేను పక్కన స్క్రీన్ మీద ఇస్తాను, ఆ షట్కోణం ముగ్గు వేసి శరవణ భవ అని చెప్పి ఆరు కోణాల దగ్గర ఆరు అంటే స ర వ ణ భ వ, లేదు అంటే సుబ్రహ్మణ్య స్వామి అని చెప్పి ఆరు అనేది ఆ విధంగా ఆరు కోణాల దగ్గర రాయండి. రాసిన తర్వాత ఆ మధ్యలో ఏం చేస్తారంటే ఈ రాగి నాణానికి కొంచెం పసుపు కుంకుమ పెట్టి ఆ మధ్యలో అనేది పెట్టండి. పెట్టిన తర్వాత విభూదితో నేను ఇప్పుడు ఆ స్తోత్రాలు చూపించాను కదా, అవైనా చదువుకోవచ్చు. లేదు అంటే ఓం శరవణ భవాయై నమః అనుకుంటూ నూట ఎనిమిది సార్లు విభూతితో ఆ రాగి నాణెం మీద అర్చన చేయండి. ఇలా చేసి పాలు తేనె కలిపిన నైవేద్యాన్ని స్వామివారికి సమర్పించి పూజ ధూప ధూప నైవేద్యాలతో హారతి ఇచ్చి పూజను అనేది ముగించుకోండి. మనం ఆ షట్కోణం ముగ్గు వేసి రాగి నాణెం పెట్టి అర్చన చేసాం కదా, ఆ ప్లేట్ని అలాగే ఆ రోజంతా ఉంచేయండి, మంగళవారం అంతా ఉంచేయండి. మరుసటి రోజు ఆ విభూతిని అంతా కూడా చక్కగా ఒక డబ్బాలో అనేది స్టోర్ చేసుకోండి. స్టోర్ చేసుకొని ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత పిల్లలు పెద్దలు అందరూ కూడా ఉదయాన్నే స్నానం చేసి పూజ గదిలోకి వెళ్ళి ఓం శరవణ భవాయే నమః అనుకుంటూ ఆ విభూతిని అనేది నుదుటిన ధరించండి. లేదు అంటే ఓం సుబ్రహ్మణ్య స్వామినే నమః అనుకుంటూ ఆ విభూతిని ధరించండి. ఇలా చేయడం వల్ల పెద్దలైతే వ్యాపారస్తులైతే వ్యాపార అభివృద్ధి జరుగుతుంది, ఉద్యోగస్తులైతే ఉద్యోగ ఉన్నతి పెరుగుతుంది, స్త్రీలకు మంచి ప్రశాంతమైన జీవితం లభిస్తుంది, అనుకున్నవన్నీ జరుగుతాయి. అలాగే చిన్నపిల్లలైతే పిల్లలు కాలేజీకి వెళ్ళే వాళ్ళైతే వాళ్ళ చదువుల్లో మంచి మార్కులతో ముందంజలోకి వెళ్తూ ఉంటారనమాట. ఈ విధంగా తప్పకుండా చేయండి. అయితే మనం చేయవలసింది మినిమం ఆరు వారాలైనా మనం చేయాలి. దీనికి మనకి ఎక్కువ ఖర్చు కూడా అవసరం లేదండి, ఎక్కువ పూజా ప్రాసెస్ కూడా లేదు. ఇలా సుబ్రహ్మణ్య స్వామి ఫోటో ఉంటే సుబ్రహ్మణ్య స్వామి ఫోటో పెట్టుకోండి, లేదు అంటే చక్కగా ఒక నెయ్యి దీపాన్ని సపరేట్గా వెలిగించి ఆ జ్యోతిలోనే సుబ్రహ్మణ్య స్వామి కొలువై ఉన్నాడని మనస్ఫూర్తిగా నమ్ముతూ మీరు పూజ అనేది చేసుకోవచ్చు. అదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా ఉంటుందని నేను అనుకుంటున్నాను. యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే మన శ్రీ పంచమి పూజా నీడ్స్లో ఏమైనా కావాలంటే నాకు స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మేము ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నేను మీ ఉమా. ధన్యవాదాలు. సర్వే జనా సుఖినో భవంతు. జై హింద్.